హనుమకొండ భవానీ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరకాల మహిళా పాల ఉత్పత్తిదారుల సొసైటీ సభ్యుల సమావేశాన్ని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే లక్ష్యంగా పరకాలతో మహిళా డైరీ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. చట్టపరమైన నిబంధనల ప్రకారం డైరీ ఏర్పాటు చేస్తేనే ప్రభుత్వ సబ్సిడీలు అందుతాయని వివరించారు. దామోదర మండల కేంద్రంలో 10 ఎకరాల భూమి కేటాయించామని, పశు సంవర్ధన, పాల సేకరణ, వైద్య సేవలపై సభ్యులకు శిక్షణ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
అంటే కోటి కోటిన్నర పైన ఉన్నది. అంటే 10 కోట్లు, దగ్గర దగ్గర 15 కోట్ల యొక్క భూమిని ఒక మూలధనం అని కూడా మనకు ఉండాలి, దీనికి సభ్యుల యొక్క సభ్యత్వం కూడా ఉండాలి అని చెప్పి కొంత ఆలోచన చేసి ఆ రోజు 19 మంది ఏమో వచ్చారు. ఆ 19 మందితో మాట్లాడుకు ఒక నిర్ణయం తీసుకున్నాం. 300 రూపాయలు మనం సభ్యత్వం పెడదాము, 10 రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెడదాము, అంతేనా? అంటే మీ వాటా దానము 300, 10 రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్. ముఖ్యంగా ప్రాథమికంగా మన ఆలోచన ఏంటి అని అంటే 3 భాగాలుగా మీకు ఒక విషయం స్పష్టత ఇస్తాను. ఒకటి, మహిళా సోదరిమణులలో ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఆలోచన చేసిన కార్యక్రమం ఈ డైరీ అనేది. చాలామందికి మీలో ఒక భావన ఉన్నది, ఈ డైరీతోటి, ఈ పాలతోటి, 2 బర్రెలతోటి, ఒక ఆవుతోటి మనకి ఏం బతుకు తెరువు ఉంటుంది అనేది ఒక ఆలోచన బాగున్నది. ఇక్కడ.